నమస్తే. ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాను. PV Reddy sir ఎన్నో విషయాలు, మనకి తెలియని ఎన్నో విషయాలు, భగవంతుడికి సంబంధించిన ఎన్నో ముఖ్యమైన విషయాలు, ముఖ్యంగా శాఖలకు సంబంధించి మాట్లాడుతూ ఉన్నారు. ఆర్థిక శాఖ, అలాగే విద్యాశాఖ, వైద్య శాఖ, ఇలా పొలిటికల్ శాఖ, ఏ విషయానికి సంబంధించి అయినా క్లారిటీగా చెప్తూ ఉన్నారు. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. గత వీడియోలో నిర్మలా సీతారామన్కి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మాట్లాడున్నారు. అందులో చివరిగా పిఎంకి సంబంధించి, అంటే మన మోదీ గారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుతూ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను అన్నారు. సో తన జన్మ రహస్యాలు ఏమిటి, మోదీ గారికి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్, స్ట్రైట్ క్వశ్చన్ ఏమిటి అంటే, అసలు మోదీ గారి జన్మ రహస్యం ఏమిటో చెప్పండి. మీ దివ్య దృష్టి ద్వారా ఏం చెప్తున్నారు? భగవంతుడు అసలు ఆయన జన్మకి ఎలాంటి వాల్యూస్ని ఇచ్చారు? అంటే ఈ సృష్టిలో మోదీ గారి యొక్క జన్మ దేనికి సంకేతాన్ని ఇస్తోంది చెప్పండి.
చాలా గుడ్ మేడం, చాలా మంచి క్వశ్చన్ వేశారు. ప్రేక్షకులకు, మేధావులకు, పండితులకు, పొలిటికల్ లీడర్స్కి, ప్రేక్షకులకు నమస్కరించి చెప్తున్నా మేడం. నేడు జరుగుతున్న పరిణామాలు మన భారతదేశంలో మన భారతదేశంలో ప్రతి వ్యక్తి నమ్ముకున్న ప్రతి దేవునికి సంపూర్ణంగా తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ఫస్ట్ భగవంతునికి ప్రార్థన చేసుకొని నిత్యం లేవగానే గుడిలోకి పోయి ఇంట్లో దీపం ముట్టించుకొని గుడిలోకి పోయిన తర్వాతనే నిత్య పనుల్లో లీనమవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన భారతదేశంలో భగవంతుడు ఉన్నాడు 100% భగవంతుని సృష్టి ప్రతిది కూడా అని మనోసంకల్పంతో మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కుల మతాలకు అతీతంగా ఏదో ఒక దేవునికి మనం ప్రేయర్ చేస్తున్నారు. ప్రతి ఏ కులస్తులైనా కూడా, సర్వ మతాల వాళ్ళు ఉన్నా కూడా అన్ని మతాలు మళ్ళీ ఆలోచన చేస్తే ఏదో ఒక దేవునికి మాత్రము వాళ్ళు ప్రేయర్ చేసుకుంటూ జీవిస్తూ ఉన్నారు. అది అత్యంత పవిత్రమైన ఆలోచన, అత్యంత పవిత్రమైన ప్రాంతం మన భారతదేశ ప్రాంతం, మన భారతదేశం. ఈ భూగోళంపై 190 దేశాల్లో యాక్చువల్గా చెప్పాలంటే భగవంతుని జన్మస్థానంగా భారతదేశం భావిస్తున్నాను నేను. భారతదేశము భగవంతుని జన్మస్థానం.
జన్మస్థానం.
జన్మస్థానం అంటే పునర్జన్మస్థానం, విశ్వరూపంలో మానవ రూపంలో జన్మించిన స్థానాలు అన్నట్టు. ఈ అనంత విశ్వంలో చాలా డీప్గా ఎన్నో మానవ జీవులు జీవిస్తున్న ఎన్నో గ్రహాలు ఉన్నాయి. సో ఈ 190 దేశాల్లో మన భారతదేశంలో ఉన్న భూభాగం మాత్రము ఆ భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది, అంత ఇష్టమైనది. అది భగవంతుని జన్మభూమిగా భారతదేశం అని నేను భావిస్తున్నా. సో ఎగ్జాంపుల్గా మనం నిత్యం పూజలు జపాలు చేస్తున్న వెంకటేశ్వర స్వామి, ఆంజనేయుడు, శ్రీరాముడు, ఇంకా శ్రీకృష్ణుడు, వీళ్ళన్నీ మనము ఈ జన్మ జన్మకు భగవంతుడు ఎన్ని రూపాలు ఎత్తుతున్నాడు, ఎన్ని అవతారాలు ఎత్తుతున్నాడు అన్నది మన పురాణంలో మనం ఇప్పుడు నిత్యము పండితుల బోధనల్లో మనం ఎన్నో రకాల పాత్రలు మనం నిజ జీవితంలో మనం చూస్తున్నాం నిత్యం.
రాముల వారు, ఓకే.
ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా చూస్తే విష్ణుమూర్తి అవతారమే శ్రీకృష్ణ అవతారము, విష్ణుమూర్తి అవతారమే వెంకటేశ్వర స్వామిది, విష్ణుమూర్తి అవతారమే శ్రీరాముంది, ఆ శివుని అవతారమే ఆంజనేయ స్వామిదని అనేక మనము దేవతలలో ఉన్న విశ్వరూపాలు యుగ యుగానికి ఒక అవతారంగా, యుగ యుగానికి ఒక దేవునిగా, యుగ యుగానికి ఒక మనం అన్ని యుగాలకు సంబంధించిన ఫిలాసఫీ తీసుకుంటే, మన పెద్దల భావాలు తీసుకుంటే, పెద్దల పురాతన మన హిస్టరీ తీసుకుంటే మాత్రం ఎంతో పవిత్రమైంది.
మారుతూ ఉంటుంది.
యాక్చువల్గా అది జరిగింది మనకు తెలుపబడుతుంది అది.
ఓకే.
ఇప్పుడు నా దివ్య దృష్టితో చెప్తున్న పక్క నేను పక్క చూసిన ఇది సబ్జెక్ట్, ఇది రియల్ షో, ఇది మామూలుగా నేను చెప్పడం లేదు, ఏదో ఊహించి చెప్పడం లేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు ఎట్లయితే విష్ణుమూర్తి విశ్వరూపాలు యుగ యుగానికి ఎట్లయితే మానవుని సృష్టికి, మానవుని మనుగడ కొరకు, మానవుని జీవన విధి విధానాల కొరకు ఒక మానవుని రూపంలో జన్మించిన సామాన్య మానవులే వీళ్ళంతా. మీరు చూడండి, ఒక యుగంలో మనం దేవుడు అని మనం భావిస్తూ మొక్కుతున్నాం. ఒక్కొక్క యుగంలో మానవుని జీవన విధి విధానాల కొరకు, మానవుని మనుగడ కొరకు ఇది ఒక దిక్సూచిగా జన్మించిన అవతార పురుషులు వీళ్ళంతా. మానవుని అవతారంలో జన్మించిన అవతార పురుషులు వీళ్ళు. భగవంతుడే మానవుని అవతారంలో జన్మించిన, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మానవుని జన్మ భగవంతుని విశ్వరూపమే.
ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనం నిత్యం మనం పూజిస్తున్న దేవతలే మనం ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను.
ఓకే.
మానవుని జన్మ భగవంతుని సాక్షాత్ విశ్వరూపమే, ఇది 100% సత్యం.
రైట్.
ప్లస్ నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే, నా దివ్య దృష్టిలో చెప్తున్నా, మీరు భవిష్యత్తులో మీరు చూడండి చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. ఈ 190 దేశాలలో ఆధిపత్యాన్ని కూడా భారతదేశం అని రాబోతుంది.
ఓ.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే, సాక్షాత్తు విష్ణుమూర్తి విశ్వరూపమే మన మోడీ గారి రూపంగా నేను చూశాను. మన మోడీ గారికి విష్ణు చక్రం కూడా ఇప్పుడు ఈ రావడం జరిగింది ఈ వీక్లో.
ఓకే.
విష్ణు చక్రం అంటే ఇది అనంత మామూలు విషయం కాదు.
మామూలు విషయం కాదు.
అది విష్ణు చక్రం కింద నెగటివ్ ఎనర్జీ అనేది పాజిటివ్గా మార్చే శక్తి ఉంటుంది. దానికి నెగటివ్ ఉంటుంది, నెగటివ్ను పాజిటివ్ మార్చుకుంటూ విశ్వాన్ని చుట్టుముట్టే పవర్ విష్ణు చక్రానికి ఉంది.
ఓకే. రైట్.
నెగటివ్ను పాజిటివ్గా మార్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది అన్నట్టు.
ఓకే.
అది దానికి అంతం అనేది లేదు. కాబట్టి సాక్షాత్ ఇప్పుడు నేను నా దివ్య దృష్టిలో చూశాను. ఇది చాలా భారతదేశానికి ప్రపంచానికి శుభసూచకంగా ఒక గుడ్ న్యూస్గా, అది బీజేపీ పొలిటికల్ లీడర్స్ కావచ్చు, భారతదేశంలో జన్మించిన ప్రతి మానవుని కొరకు కావచ్చు, నేను ఒక గుడ్ న్యూస్ చెప్తున్నా. మన ప్రైమ్ మినిస్టర్ గారికి విష్ణు చక్రము ఈ లాస్ట్ వీక్లోనే ఆ భగవంతుడు సృష్టికర్త ఇవ్వడం జరిగింది.
ఇవ్వడం జరిగింది. రైట్.
విష్ణు చక్రము ఆయన ఏది ముట్టుకున్నా ఏది పట్టినా ఆయన వెనుకడుగు వేసేది లేదు. నెగటివ్ను వికర్షించుకుంటూ ముందుకు సాగిపోతాడని నేను అత్యంత పవిత్రంగా ఆయన తూచా తప్పకుండా ముందుకు సాగిపోతాడని నేను ఇది 100% నేను సత్యమని నేను అందరికీ నేను బోధిస్తున్నా మేడం.
రైట్. చాలా అంటే చాలా చక్కగా చెప్పారు, చాలా గుడ్ న్యూస్ చెప్పారు నిజానికి పివి రెడ్డి సార్. వీడియోని ఫస్ట్ నుంచి మీరు వాచ్ చేసినట్లయితే మీకు విషయం తెలిసే ఉంటుంది. సాక్షాత్తు భగవంతుని రూపమే మోదీ గారు ఒక మాటలో చెప్పాలంటే. అది ఎలా ఆయనకి రావటం జరిగింది. ఇక మనందరికీ తెలుసు, శ్రీకృష్ణుడు అనగానే భగవంతుడు అనగానే మహాభారతంని తీసుకున్న అంత ధర్మయుద్ధంలో కూడా ఎక్కడ నేను వాడను అని చెప్తూనే మనకు ఒక దగ్గర కనిపిస్తూ ఉంటారు, వాడకపోయినా కానీ విష్ణు చక్రం అనేది. ఇలాంటి సందర్భం ఉన్న విష్ణు చక్రాన్ని 1 వీక్ బ్యాకే మోదీ గారికి రావటం జరిగింది అని చాలా చక్కటి వివరణ ఇచ్చారు పివి రెడ్డి సార్. తన దివ్య దృష్టిలో ఇది కనపడింది అని చెప్తున్నారు. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా మరి? నచ్చితే ప్రతి ఒక్కళ్ళకి, ముఖ్యంగా బీజేపీని అభిమానించే ప్రతి ఒక్కళ్ళకి ఇది చేరవేసే విషయం అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళకి చేరవేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పివి రెడ్డి సార్ చెప్పే ఈ మాటలే మీకు ఎలా అనిపించాయి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.